Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈరోజు నేను కేపీహెచ్బిలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చాను. ఇక్కడ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా 50%, 40% డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. ఇక్కడ చెప్పలేనంత జనాలు మాత్రం ఉన్నారు. శారీస్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా 40%, 50% డిస్కౌంట్లో ఉన్నాయి.
షాప్ మాత్రం
ఫుల్ జనాలతో కిటకిటలాడిపోతుంది. అలాగే శారీస్ కూడా చాలా సూపర్గా ఉంది. ఈ శారీస్ చూడండి, 5850 శారీ ఇది. డిస్కౌంట్లో మనకి చాలా తక్కువలో వస్తుంది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చారో, యాప్లిక్ వర్క్ ఇచ్చారు. మొత్తం బీడ్స్ ఉన్నాయి, అలాగే రైస్ పర్ల్స్ కూడా ఉన్నాయి. ఇంకా 4395కే వచ్చేస్తుంది ఈ శారీ. ఈ శారీ చూడండి, 19,500. ఇది మనకు 15,000 లోపలే వస్తుంది. సూపర్గా ఉంటుంది. రిసెప్షన్కి ఇంకా వేరే పార్టీస్కి కట్టుకుంటే మాత్రం రిచ్ లుక్ వస్తుంది. మొత్తము చెమ్కీ వర్క్ ఉంది, చాలా బాగుంది. లైట్గా ఉంది శారీ కూడా. ఇది మనకి పట్టు చీర, చాలా బాగుంది. ఇది కూడా పైతానీ వర్క్, పైతానీ బార్డర్ అంటారు కదా, అలా వచ్చింది. బార్డర్ కూడా బాగుంది, పెద్దగా మంచి బ్రైట్ కలరు. ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మనకు ప్రత్యేకంగా కేరళ కాటన్ శారీస్ లభిస్తాయి. ఇవి ఎక్కడ ఇలాంటి కౌంటర్ కూడా ఉండదు. ఇక్కడ మాత్రం ఎవ్రీ టైం ఉంటుందన్నమాట కేరళ కాటన్ శారీస్ అనేసి. చాలా బాగుంటుంది క్లాత్. ఇంకా కేరళ కాటన్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు కదా, చాలా బాగుంటుంది. ఇందులోనే అలంకారీ శారీస్ కూడా ఉన్నాయి. ఈ శారీస్ కూడా బాగున్నాయి. ఇందులో కలర్స్ చాలా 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 అంటే చాలా బాగున్నాయి. చాలా వెరైటీగా ఉందన్నమాట. పోచంపల్లి డిజైన్ లో కూడా వచ్చింది చూడండి కలంకారీ. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. నిజంగా కలంకారీ శారీస్ అన్నా కాటన్ శారీస్ అన్నా మంచి డిగ్నిటీగా ఉంటుందన్నమాట. ఆఫీస్ వేర్ అయినా, డైలీ వేర్ అయినా, ఇంకా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కైనా మనము ఈ కాటన్ శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పనులు కూడా గబగబా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఒక్క వెరైటీలో బోలెడన్ని కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి బెంగాలీ కాటన్ లాగా ఉంది శారీ, బాగుంది. ఇందులో కూడా మంచి కలర్స్ అన్నమాట, లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్న శారీస్ మొత్తం 800 బిలోలోనే వచ్చేస్తాయి అన్నమాట. అన్నీ ఒకే రేట్ అని కాదు, 800 లోపల అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా కాటన్ శారీస్. ఇది పెద్దవాళ్ళు కట్టుకునే శారీ. అమ్మమ్మలు నానమ్మలు ఉంటారు కదా, వాళ్ళు కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా ఇది కట్టుకొని వాళ్ళు కానీ ఇంట్లో కూర్చుంటే మాత్రం నిజంగా ఆ ఇంటికే కళ వచ్చేస్తుంది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నేనేం ప్రమోషన్ చేయట్లేదు. ఇక్కడ మంచి మంచి శారీస్ ఉన్నాయని మీ అందరికీ చూపించాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ కాటన్ శారీస్ మాత్రము నిజంగా సూపర్గా ఉన్నాయి. సింపుల్ అండ్ ఎలికేటెడ్గా కనిపించే కాటన్ శారీస్ గోల్డెన్ బార్డర్స్తో ఇరగదీసేయండి. నిజంగా పండగలకు కానీ పెద్దవాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఫుల్ కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఏదైపోయిన వాళ్ళు కొంచెం ఈ శారీస్ ఇంకా ఏదైనా తినడానికి ఇస్తేనే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకని చెప్పాను. ఇక్కడ చూడండి, ఈ శారీస్ బార్డర్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. ఇవి కూడా నిజంగా ఏక్స్ ఉన్నాయండి, సూపర్ కలెక్షన్ అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ చీరలన్నీ చూస్తూ ఉంటే అబ్బా మనకు కూడా ఒక షాప్ ఉంటే బాగుండు, రోజు ఒక చీర కట్టుకోవచ్చు అనిపిస్తుంది. అంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. 798 రూపీస్కి ఇవి 2 శారీస్. ఇందులో చూడండి మంచి కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ బాగున్నాయి చాలా. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో ఉంది, వేరే వేరే కలర్లో వేరే వేరే డిజైన్లో ఉంది. ఇవి చూడండి చాలా బాగున్నాయి. ఇవి కూడా ఫ్యాన్సీ శారీసే. అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి ఇంకా ఇలా చూపిస్తున్నాను. మీరు చూసి ఎలా ఉన్నాయో శారీస్ చూసుకొని మీరు షాపింగ్ చేయాలనుకుంటే వెళ్ళి చూడండి. నిజంగా తొందరపడి వెంబడే కనిపించిందంతా తీసేసుకోవద్దు. 1000 రూపీస్ బిలో శారీస్ ఇక్కడ ఉన్నాయి అన్నీ. మనము కాసేపు మొత్తం షాప్ మొత్తం తిరిగేసి చూసుకొని తర్వాత మనము శారీస్ సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఎలాగానే తీసేసుకొని ఇది నచ్చింది కదా అని వచ్చేస్తాము. అలాగా వచ్చేసిన తర్వాత వేరే వాళ్ళు ఏదైనా శారీ తెచ్చుకున్నారంటే అప్పుడు అబ్బా దేవుడా అనిపిస్తుంది. అందుకని ఫస్ట్ ఒక రౌండ్ మొత్తం తిరిగేసి తర్వాత మీరు వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా 1000 రూపీస్ లోపల ఉన్న శారీస్. ఇవి కొంచెం పెద్దవాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఒక్కదాన్ని వెళ్ళాను కాబట్టి కొంచెం తీయడం మాత్రం ఇబ్బంది అయ్యింది, అందుకోసం అనేసి ఇలా చూపిస్తున్నాను. లేదంటే చక్కగా చూపించేదాన్ని మీకు. శారీస్ నిజంగా చాలా బాగున్నాయి. మీరు ఇలా వేసుకొని చూపిస్తేనే చాలు వెళ్ళి తీసుకుందామా అనిపించేలాగా ఉన్నాయి ఈ శారీస్. ఈ శారీ మాత్రం చాలా బాగుంది, మంచి లుక్ వస్తుంది కట్టుకుంటే. ఇవన్నీ కూడా మనకి 1000 రూపీస్లోనే వస్తాయి. చాలా బాగున్నాయి కదా. ఇక్కడ ఉన్న శారీస్ 700 నుంచి 1000 రూపీస్ బిలో శారీస్ అన్నమాట. ఇవి కూడా మంచి బోర్డర్ శారీస్, చిన్న చిన్న అకేషన్స్ ఉంటే కనుక కట్టుకోవచ్చు మనము. ఈ శారీ చూడండి, బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది, సూపర్గా ఉంది. నెమలీలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. రెండు నెమలీలు కలిసి ఉన్నాయి, సూపర్గా ఉంది. బార్డర్ మొత్తము నెమిలీలే ఉన్నాయి. శారీ మొత్తం కూడా నెమిలీలే ఉన్నాయి గోల్డ్ బార్డర్తో. చాలా సూపర్గా ఉంది. ఇది చూడండి, క్రష్లో ఉంది శారీ. చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ. ఇది ఆఫీస్ వేర్, ఇంకా టీనేజ్ అమ్మాయిలు కట్టుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 1000 బిలో శారీస్. 1000 బిలోలోని ఇంత మంచి శారీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా 7 to 1000 లోపలే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా సింథటిక్ శారీస్, డైలీ వేర్ శారీస్. ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, మంచిగా అనిపిస్తుంది శారీస్ కూడా. నాకు ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయితే డైలీ వేర్ శారీస్ నేను ఇంతకుముందు కూడా తీసుకున్నాను. చాలా రోజులు వస్తాయి ఈ శారీస్. ఈ శారీస్ కోసం అండి బాబాయ్, నన్ను అయితే ఒక ఆవిడ తోసేసిందండి బాబాయ్. నేను ఊరికే జస్ట్ ఇలా పట్టుకుంటున్నాను, ఆ చీర తీసేసుకుంటానేమో అనుకుని గబగబా అని వచ్చి తోసేసి మరీ ఆ చీరని తీసుకుంది. నిజంగా చాలా బాగుంది. ఎన్ని కలెక్షన్ అసలు, ఎంత కలెక్షన్ చెప్పలేను. ఆ డైలీ వేర్ శారీస్ అయితే చాలా బాగుంది. ఎవరైనా మనం ఇచ్చి మామూలుగా పెట్టాలనుకుంటే మాత్రము, అంటే ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు పెడుతూ ఉంటారు కదా, మన స్తోమతని తగినట్టు కూడా పెడతారు కదా. ఇలాంటి శారీస్ కూడా చాలా మంది పెడతారు. నిజంగా ఇలాంటి శారీస్ పెడితే నిజంగా హ్యాపీగా కట్టుకుంటారండి, రోజు కట్టుకుంటారు. అలాగే మనం గుర్తు కూడా చేసుకుంటారు. ఇక్కడ ఉన్న జార్జెట్ శారీస్ చూడండి, 60% ఆఫ్లో ఉన్నాయి. ఇవి కొంచెం ఆఫీస్ వేర్ శారీస్ లాగా ఉన్నాయి, బాగుంటాయి. జస్ట్ వాష్ చేసి ఐరన్ చేసి కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి ఈ శారీస్. ఇందులో చూడండి, టీనేజ్ పిల్లలకు కట్టుకున్న ఇలాంటివి కూడా ఉన్నాయి. కొంచెం మనం వెతికి తీసుకోవాలి ఇందులో అయితే. ఇందులో కలర్స్ చూడండి, ఇవైతే నార్మల్గా పెద్దవాళ్ళకైతేనే బాగుంటాయి. పెద్దగా అంటే నార్మల్గా కట్టుకుంటారు కదా ఆంటీస్, అలాంటి వాళ్ళకి బాగుంటాయి. ఇక్కడ ఉన్నాయి 1000 రూపీస్ శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎంత ఉందండి అసలు చీరల గురించి నిజంగా చెప్తూ ఉంటే ఇంకా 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 వస్తూనే ఉంటాయి. అది చదువుకుంటూ ఉంటే చదువు ఇంకా వస్తుంది అన్నట్టుగా శారీస్ గురించి చెప్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉన్నాయి. ఈ శారీ చూడండి, జస్ట్ చిన్న ఫంక్షన్ అయితే కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎలా కట్టుకున్నామంటే అలాగే ఉంటుంది. చాలా బాగున్నాయి ఇక్కడ శారీస్. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. నిజంగా ఎప్పుడు వచ్చినా కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఎప్పుడు ఇలాగే రష్ ఉంటుందండి. ఏ సీజన్ అయినా కూడా రష్ గానే ఉంటాయి. ఇందులో కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. గ్రీన్ ఉంది, పిస్తా కలర్ ఉంది, యాష్ కలర్ ఉంది, లైట్ గ్రీన్ ఉంది, లైట్ ఆరెంజ్. చాలా బాగా అనిపిస్తున్నాయి నాకు శారీస్ అయితే. ఇప్పుడు ట్రెండింగ్ లో కూడా ఉందన్నమాట. ఏమంటారు, border border saris, sorry lines lines saris, డబ్బాలు డబ్బాలు ఉండటము ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది. చూడండి, చాలా బాగుంది. ఇది కూడా red green and pink combination, పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది.
ఇప్పుడు ఈ శారీ చూడండి.
చాలా లైట్ వెయిట్ శారీ, పెద్ద బార్డర్ ఇచ్చారు, మంచి జరీతో బార్డర్ ఇచ్చింది అనమాట. White and blue combination, crush శారీ అన్నమాట. చాలా బాగుంది ఇది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. బ్లూ, పింక్, ఇంకా యాష్ కలర్, గ్రీన్. చాలా యాష్ చాలా బాగా అనిపిస్తుంది. యాష్ అండ్ గ్రీన్ చాలా బాగా అనిపిస్తుంది. నిజంగా కట్టుకుంటే మాత్రం అస్సలు బరువే ఉండదండి. చాలా లైట్ వెయిట్ శారీ. ఇంకా ఏమంటారు, వన్ స్టెప్ వేసుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, కొంచెం డిగ్నిటీగా ఉన్న శారీస్ అన్నమాట. మంచి బార్డర్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఈ శారీ చూడండి, మంచి పేస్టల్ కలర్ లో ఉంది శారీ మాత్రము. 695 రూపీస్ ఈ శారీ. కింద బార్డర్ ఇచ్చాడు చిన్నగా, తర్వాత గ్యాప్ ఇచ్చి గ్యాప్ లో బంచెస్ ఇచ్చి మళ్ళీ చిన్న బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ బంచెస్ తో వచ్చేసింది అనమాట. బంచెస్ అంటే బూటా లాగా వచ్చింది. చాలా నీట్ గా ఉంది. ఇందులో కలర్స్ చూడండి, వైలెట్ ఉంది, ఎల్లో ఉంది, అలాగే లైట్ ఆరెంజ్, అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి. నిజంగా సూపర్ గా ఉంది ఈ శారీస్ కూడా. ఓన్లీ 695 శారీ. ఇప్పుడు చూస్తున్న శారీ 795 రూపీస్ ఓన్లీ. చాలా సూపర్గా ఉన్నాయి ఈ శారీస్ కూడా. శారీ మొత్తం ప్లెయిన్గా వచ్చి పెద్ద పెద్ద బంచెస్ అండ్ బార్డర్ ఉందన్నమాట. అంటే పట్టు బార్డర్ ఎలా ఉంటుందో అలా బార్డర్ ఇచ్చారు. ఇప్పుడు ఎక్కువగా అయితే ఈ శారీసే ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎవ్వరూ నార్మల్ శారీస్ కట్టుకోవట్లేదండి. మంచిగా ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా ఇలాంటి శారీస్ తీసుకొని కట్టుకుంటే మాత్రము సూపర్గా ఉంటుంది. మంచి డిగ్నిటీగా కనిపిస్తామన్నమాట. ఐరన్ చేసుకొని జస్ట్ ఈ శారీ కట్టుకొని వెళ్ళిపోతే చాలు, మనము మంచి లుక్ వస్తుంది. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా చూడండి, సూపర్గా ఉన్నాయి శారీస్ మాత్రము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేస్తే ఈ వీడియో ఇంకొంచెం మందికి చేరుతుంది. అలాగే నేను ఈ షాపింగ్ వీడియోసే కాకుండా చాలా రకాల వీడియోస్ పెడుతూ ఉంటాను. అంటే అన్ని యూస్ఫుల్ వీడియోసే పెడతాను, మరి ఎందుకు వేస్ట్గా పెట్టింది వీడియో అన్నట్టుగా మాత్రమే ఏమీ పెట్టను. తెలంగాణలో చాలా టెంపుల్స్ మనకు తెలియని చాలా పురాతనమైన టెంపుల్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా నేను చూపిస్తూ ఉన్నాను. అంటే నేను వెళ్ళినప్పుడంతా వీడియో తీసి పెడుతున్నాను. మీ అందరు కూడా చూసి ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే టైం ఉంటే వెళ్తారు కదా అనేసి నేను వీడియోస్ పెడుతున్నానండి. మనకిష్టమైన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇక్కడికి వచ్చారంటే చాలు, ఫ్యామిలీ మొత్తం షాపింగ్ ఫుల్గా చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఫ్యామిలీ మొత్తానికి ఒకే చోట దొరికిపోతాయి అన్నీ. లేడీస్కి అద్భుతమైన Kerala sarees, silk sarees, fancy sarees, fancy dresses, జెంట్స్కి స్టైలిష్ షర్ట్స్, ప్యాంట్స్, కుర్తీలు, పిల్లలకు కలర్ఫుల్ కిడ్స్ వేర్ కలెక్షన్ కూడా రెడీగా ఉంటుంది ఇక్కడ. రెడీమేడ్ డ్రెస్సెస్ మాత్రం చాలా బాగుంటాయి కిడ్స్కి. అన్నీ ఒకే చోట దొరుకుతాయి మనకి. మంచి క్వాలిటీ, చక్కటి ధరలు అన్నమాట. మన బడ్జెట్లో వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి. ఈ శారీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి చూడండి. గ్యాప్ బార్డర్తో వచ్చాయి ఈ శారీస్ అన్ని చాలా బాగున్నాయి. ఇవన్నీ కవర్లో నుంచి తీసి చూపించాలంటే నాకు రోజు మొత్తం పట్టేదండి. మళ్ళీ నేను ఎప్పుడు వీడియో పెడతాననేసి ఇంకా అలా కవర్లో నుంచే నేను వీడియోస్ తీసేసుకున్నాను. ఇక్కడ ఉన్న శారీస్ మొత్తం 2000 లోపలే వస్తాయి శారీస్. ఇవి పూజలకి గుళ్ళోకి వెళ్ళినప్పుడు మనం కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. అన్ని పట్టు శారీస్ లాగే ఉన్నాయి చూడండి. నిజంగా పట్టు శారీస్ ఎంత రిచ్గా ఉంటాయో అలాగే అనిపిస్తున్నాయి ఈ శారీస్. ఇక్కడ అన్ని తక్కువ రేట్లో వస్తున్నాయి కాబట్టి మనము హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలాంటి శారీస్ తీసుకొని చాలా మంది లంగా ఓనికి కూడా రెడీ చేసుకున్నారు. అలాగే ఫ్రాక్స్ కూడా కుట్టుకుంటే లాంగ్ ఫ్రాక్స్ సూపర్గా ఉంటాయండి. ఎప్పుడు ఇదే లంగా ఓని కొంచెం వెరైటీగా కావాలనుకుంటే మాత్రం ఇలా మనము ఈ శారీస్ తీసుకొని లాంగ్ ఫ్రాక్ కానీ కుట్టించుకున్నామంటే సూపర్గా ఉంటాయి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.